మనం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నుండి ప్రత్యక్షంగా వీక్షిస్తున్నాము. పరోక్షంగా చూసే వాళ్ళకి ఎంతోమంది, కొన్ని లక్షల మంది ఉన్నారు. దానికి సహాయపడుతున్న మీడియా టీం అందరికి కూడా మనం మహేశ్వర్ మా పిరమిడ్ తరపున మన ధన్యవాదాలు తెలియజేసుకుందాము. వారందరికీ కూడా చిరు సత్కారం. Print media and digital media వీళ్ళందరికీ కూడా బాధ్యత వహిస్తున్న భాస్కర్ గారి రెండు నిమిషాలు వాళ్ళ గురించి మాట్లాడవలసిందిగా మనం.
Please sir, Rajasekhar, Ravi, please come, no problem, please come, thank you. మరి PatrijiDhyanaMahaYagam మూడు కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారు ఒక అవకాశం ఇచ్చారు. మీడియా కోఆర్డినేటర్గా పనిచేసి మన పిఎంసీలోనే కాకుండా నాన్ మెడిటేటర్స్ అందరూ కూడా మన యొక్క ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా వెళ్ళాలని చెప్పి సదుద్దేశంతో ట్రస్ట్ సభ్యులందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా మనకి సహకరించి నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పారు. నాకు ఆయన మేరకు నేను ముప్పై రెండేళ్ళుగా జర్నలిస్టుగా పనిచేస్తున్న, కర్ణాటకలో ఉంటున్నా, అయినా కూడా మేమందరూ యూనియన్లో ఉన్న ఉన్నందువలన కొంతమంది పరిచయంతో చాలామంది హైదరాబాద్ నుంచి కావచ్చు, కల్వకుర్తి నుంచి కావచ్చు, అందరూ కూడా చక్కగా వాళ్ళ వీలైన మేరకు పబ్లిష్ చేశారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చక్కగా మనకు అందరూ కూడా వాళ్ళు సహకరించాలా ఆ ఉద్దేశంతోనే ఇంకా చాలామంది రావాల్సి ఉంది. మధుమోహన్ సారు జస్ట్ ఒక గంట ముందర చెప్పాడు, మీరు రండి, దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళు పిలిపించండి అని చెప్పాడు. సో అందుకోసం పిలిపించాము. దయచేసి ఇది అన్నిదా భావించద్దండి, మేము ఎక్కడ కూడా స్టేజీ లెక్క జర్నలిస్టులు అయితే ఇది ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం కాబట్టి మీరు మాకు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇది ఈ యుగం ఉన్నంత వరకు ఈ యొక్క కడతాల్లో కైలాసపురి ఉంటుంది కాబట్టి మనమందరూ కూడా అందులో భాగస్వామి కావాలని కోరుకుంటున్నాం. ఒక నిమిషం మాట్లాడండి, ఎవరన్నా జస్ట్ your నీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఈనాటి ధ్యాన కేంద్రానికి విచ్చేసినటువంటి ధ్యానులకు మరి గురువులు పత్రిజీ గారికి ఆశీస్సులతోటి మరి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నడుస్తుందంటే మరి గురువు గారి ఆశీస్సులు ఈ వేదిక పైన చాలా ఉన్నాయి. మరి ఈ వేదిక ఇక్కడ నడుస్తుందంటే ఎక్కడో గురువారు ఎక్కడో లేరు, మరి వేదిక ముందరనే మరి శక్తి స్థలం ముందర ఉండి మరి ఈ కార్యక్రమం నడిపిస్తున్నట్టు ఉంది. మేము కూడా ఒక జర్నలిస్టులం కాకుండా ఇక్కడ ధ్యానులుగానే వస్తున్నాం. మేము కూడా మరి ప్రతిరోజు మేము ఇంట్లో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళంతా మెడిటేషన్ చేస్తున్నాం. మేము మాకు కూడా మెడిటేషన్ అలవాటు ఉంది. మరి ఇంతకుముందు కూడా నేను స్కూల్ విద్యార్థుల కూడా తీసుకొచ్చి ఇక్కడ మెడిటేషన్ చేయించేది. మరి ఈ కార్యక్రమం ఈ ఏరియా మరి ప్రపంచ స్థాయిలో నిలబెడుతున్నందుకు మరి trust chairman Vijayabhaskar Reddy sir గారు, ట్రస్టు సభ్యులు అందరూ ఎంతో కృషి చేసి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపిస్తున్నందుకు మాకు కూడా ఈరోజు వేదిక మీద మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Thank you friends. రాబోయే రోజులు మనం అందరూ కూడా కలిసి ఈ ధ్యాన మహాయాగంలో పాలు పంచుకుందాం. ఏదైనా చిన్న చిన్నవి భోజనాల కాడ అట్లాంటి ఏదైనా పాస్ లేదని అట్లాంటి ఈసారి మీడియా సెంటర్ ఉంది. వచ్చేసారి మధుమోహన్ సార్ చెప్పాడు, అందరికీ అక్కడ వైఫై ఏర్పాటు చేస్తాం, ల్యాప్టాప్లు కంప్యూటర్ ఏర్పాటు చేస్తాం, మీ ఫోటోలు పంపించుకోవచ్చు, ఇక్కడి నుంచి న్యూస్ ఐటెం టైప్ చేసి పంపించుకోవచ్చు. ఆ విధంగా రాబోయే రోజుల్లో మనం కలిసి పనిచేద్దాం. Thank you, thank you one and all. Thank you. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
Thank you Bhaskar గారు. వీరి మధ్యలో మీరు మీడియా వర్తిత్వం వహించినందుకు మీడియా తరపు నుండి మీ అందరికి కూడా మహేశ్వర్ మాపి తరపున అందరికీ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తదుపరి కార్యక్రమం.